హాయ్ అన్నయ్య. సునీల్ కుమార్ గారు గుడ్ మార్నింగ్ అండి. జై శ్రీరామ్ అన్నయ్య, జై శ్రీరామ్. బాగున్నా అన్నయ్య, బాగున్నా. అందరు బాగున్నారన్నయ్య. సునీల్ కుమార్ గారు గుడ్ మార్నింగ్ అండి. ఎక్కడి నుంచి మీరు? తిన్నా అన్నయ్య, జస్ట్ ఇప్పుడే దోశ తిన్నా. అయిపోయినాయి అన్నయ్య. మీరు కర్నూలా? ఓకే. నమస్కారం అండి వారాహి గారు, ఎలా ఉన్నారు? బాగున్నారా? మా చెల్లితో చాటింగ్ చాలా రోజులైంది. అవునన్నయ్య, అవును. 5 నెంబర్స్ ఉన్నారు, లైక్ చేయండి. వారాహి గారు టిఫిన్ చేశారా? ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. కిరణ్ అన్నయ్య, స్వామియే శరణమయ్యప్ప. బాగున్నానండి సునీల్ గారు, బాగున్నా నేను. మీరు బాగున్నారా? ఫోర్త్ లైక్ ఇచ్చినందుకు thanks అన్నావు, thanks. ఏంది చెల్లెమ్మ చిన్నగా మాట్లాడుతున్నావు? అవునా, అరుస్తున్నాను అన్నయ్య. అమ్మో ఫుల్ వాల్యూమ్ కూడా ఉంది. అరుస్తున్నా అరుస్తున్నా, వినిపించలేదా? దేవుడా, పొద్దు పొద్దున్నే ఎక్కడి నుంచి రావచ్చావో? జూ పార్క్లో నుంచి వచ్చినావా ఎట్లా? అంజీ అంజీ గారు కొంచెం మంచిగా మాట్లాడితే నేను కూడా మీకు మంచిగా ఆన్సర్ ఇస్తాను కదా. ఎందుకు అట్లా పిచ్చి కామెంట్స్ చేయడము చెప్పండి. శ్రీను గారు హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజుల తర్వాత అండి. ముత్యం వారి ముచ్చట్లు ఎవరు వాళ్ళు? నేనే నేనే నేనే. శ్రీను గారు మీ లైవ్ ఇప్పుడే చూసా నేను. నేను చూసేసరికి మీరు ఆఫ్ చేసేసారు. 2 ఫోన్లలో నుంచి చూశాను. టిఫిన్ చేశారా అండి బాబోయ్?
మారుతి బాబాయ్ వచ్చేసారు, పైన దర్శనంకి వెళ్ళారంట. రాగానే కాల్ చేస్తానన్నారు. హాయ్ పద్దు అక్క. కవర్ చేయకుండా లేదు, ప్రామిస్ ప్రామిస్. ఏంది ఇది, కామెంట్స్ అప్పుడే ఆఫ్ అయింది? ఏమి రోగం దీనికి? పద్దు అక్క, బువ్వ తిన్నావా? మిల్క్ తాగావా? పద్మా చెల్లి బాగున్నారా అంటున్నారు రామదాస్ అన్నయ్య. టిఫిన్ చేసావా పద్మా చెల్లి? తినలేదండి, జస్ట్ ఇప్పుడే తిన్నాను సీను గారు, దోశ తిన్నా. బాగున్నా అన్న, మీరు ఎలా ఉన్నారు? తిన్నారా అంటున్నారు పద్దు అక్క. Like this live video guys. ఏంది? తిన్నాను అన్నా. అన్నా ఎవరిని? సీను గారిని అన్నా అంటున్నావా అక్క? పాపం అక్క. Please double tap on the screen friends. Thank you Srinu గారు. చాలా రోజుల తర్వాత లైవ్కి వచ్చాను కదా, ఎవరైనా హుషారుగా వస్తారేమో అనుకున్నా. పద్మా చెల్లి, కవిత చెల్లికి ఇద్దరికి జై శ్రీరామ్, జై శ్రీరామ్. మళ్ళీ కలుస్తా. ఓకే ఓకే అన్నయ్య. ముత్యం కవిత ఎక్కడో పోయింది. ఎక్కడ పోయారండి? లైవ్లో పెట్టలేదు కొన్ని రోజులు. వెంకట్ గారు, ఈరోజే పెట్టానండి, కొంచెం పెట్టలేదు. ముత్యం వారి ముచ్చట్లు హాయ్ అక్క. నేనే, అది కూడా నేనే. వెంకట్ గారు తిన్నారా మీరు అని అంటున్నావా అన్నయ్య? Like this live video guys. Screen మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. మీరు లైక్ చేయడం వల్ల మన లైవ్ అనేది ఇంకొంతమందికి షేర్ అవుతుంది కదా. బాయ్ రామ్దాస్ అన్న అంటున్నారు అక్క. క్రేజీ ఛానల్ గారు హాయ్ అండి. హాయ్ అక్క, లైక్ ఇచ్చాను. పొడుపు కథ అడగండి అక్క. పొడుపు కథ అడగాలా? నాకు అంత ఐడియా లేదు, గూగుల్లో సెర్చ్ చేసి అడగమంటే అడుగుతా. <laughs> నాకైతే అంత ఐడియా లేదు నిజం చెప్పాలంటే. గూగుల్లో సెర్చ్ చేసి అడగమంటే అడుగుతానండి క్రేజీ గారు. పొడుపు కథలు అంటే మనకు అంత ఓకేనా? సరే అయితే.
చేస్తున్నా, చూస్తున్నా. Like this live video guys. 10 numbers చూస్తున్నారు. నా బంగారు కొండ మా తమ్ముడు వచ్చాడు, వెళ్ళిపోతున్నాడు. ఎయిర్టెల్ ఉందా మరి? <laughs> ఐడియా లేదు. ఎయిర్టెల్ ఉంది. తమ్ముడు బువ్వ తిన్నావా? చాలా చక్కగా మాట్లాడుతున్నారు మేడం. గోవింద్ గారు, మిమ్మల్ని నేను రాజీ అక్క లైవ్లో చూసా. Thanks అండి లైవ్కి వచ్చినందుకు. రామదాస్ అన్నని అనింది నేను. అవునా అక్క? అక్క అక్క గుడ్ మార్నింగ్ అర్చనమ్మ. హరిబాబు గారు నమస్తే అండి, ఎలా ఉన్నారు? ఇన్ని రోజులు ఏమైపోయారు, ఎలా ఉన్నారు? ఎవర్రా నువ్వు? పందిన వద్దులే, మింగేసిన. తమ్ముడు ముని ఉన్నావా? హాయ్ అర్చన దేవరకొండ, పద్మ దేవరకొండ, అర్చన దేవరకొండ, బాగున్నాయి పేర్లు. ఎలా ఉన్నావు అర్చన దేవరకొండ? చేశాను అంకుల్, బాబు అంకుల్, నేను టిఫిన్ చేశాను అంకుల్. నువ్వు చేసావా అంకుల్? మా అన్నయ్య ఎలా ఉన్నాడు వదినమ్మ? మీ అన్నయ్య దోశ తినేసి ఇప్పుడే వెళ్ళినాడు బయటికి, డ్యూటీకి పోయినాడు. ఎవడైనా బ్యాడ్ కామెంట్ పెడితే గుడ్డలు ఊడదీసి కొడతా. కొట్టు అన్నయ్య, అట్లయినా బుద్ధి వస్తుంది కొంతమందికి. లేదా ఎందుకు తినలేదండి బాబు గారు? హాయ్ హాయ్ తమ్ముడు, ఎలా ఉన్నావు? ఎస్ఆర్ తమ్ముడు ఎలా ఉన్నావు? దేవరకొండ మాకు 1 కిలోమీటర్ అండి. అవునా, ఓకే. గౌరీష్ గారు హాయ్ అండి. హాయ్ హాయ్. వామ్మో మళ్ళీ దోశలేలా వదినమ్మా? దోశ దోశ దోశ. Like this live video guys. Screen మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. మా తమ్ముడు ఏడో పోయాడు. ముని ఉన్నావా? అన్నం తినాలి ఆంటీ గారు. ఆంటీ ఎందుకంటావు? అక్క అని పిలవచ్చు కదా, లేదో సిస్టరో అనొచ్చు కదా బాబు గారు. Thank you తమ్ముడు. అర్చన అని డాన్స్ వేస్తున్నాడు ఎస్ఆర్ తమ్ముడు. వేసేసినాడులే, వేసేసినాడు మా తమ్ముడు, వేసేసినాడు అంతే. తమ్ము బువ్వ తిన్నావా? సురేష్ గారు హాయ్ అండి. హాయ్ హాయ్ సురేష్ రెడ్డి గారు, గుడ్ మార్నింగ్ అండి. ఏంది మరి ఇంత డల్గా ఉంది? పక్కనే హార్ట్ సింబల్ ఎవరికైనా వస్తే ప్రెస్ చేయండి గాయస్. అడగండి అక్క. ఓ అమ్మో, మీ గురించి మర్చిపోయినా, సెర్చ్ చేస్తున్నా. హాయ్ అర్చన అక్క. తమ్ముడు బువ్వ తిన్నావా? పొడుపు కథని సెర్చ్ చేస్తున్నా గూగుల్లో. నన్ను కాదా?
హాయ్ వెంకట్ తమ్ముడు అంటుంది అర్చనమ్మ. నన్ను కాదా తమ్ముడు? బాగున్నావా తమ్ముడు? తిన్నావా టిఫిను? తినుండాడు, నాతో మాట్లాడట్లేదు. తినాలి అర్చన అక్క. బాయ్ అర్చన అక్క. అబ్బో, గణేష్ గారు నమస్తే అండి. నమస్తే. సురేష్ గారు గుడ్ మార్నింగ్. సురేష్ గారు టిఫిన్ చేశారా? అడ్డంగా కోస్తే చక్రం, నిలువుగా కోస్తే శంఖం. ఏంటది చెప్పండి ఎవరైనా. పొడుపు కథ అడగమన్నారు క్రేజీ వాళ్ళు, అందుకే అడిగాను నేను జస్ట్ ఇప్పుడే. నాకైతే ఈ పొడుపు కథల గురించి అంత ఐడియా లేదు. ఉల్లిపాయ. అవునా? పైనది డిలీట్ చేయబోయి కింద చేసేసినట్టున్నావు తమ్ముడు. క్రేజీ గారు ఉన్నారా? తమ్ముడు రోజు దోశలు పెడుతుందంట తమ్ముడు. పెట్టాను, నేనేం చేశాను? ఐదుగురులో చిన్నోడు పెళ్ళికి మాత్రం పెద్దోడు. ఎవరు వాళ్ళు? ఐదుగురిలో చిన్నవాడు పెళ్ళికి మాత్రం పెద్దవాడు. అది నాకు తెలుసు, కానీ నేను చెప్పను. మా తమ్ముడు మా అక్క ఇన్ని రోజులకి వచ్చిందే మాట్లాడదామని లేకుండా నా మీద అలగడమే పనిగా పెట్టుకున్నట్టున్నాడు maybe. Little finger. Yes, your correct answer. నేను అడగడం ఏందో కానీ నేను సెల్లో చూసి అడుగుతా ఉండా, అది ఏందో పిచ్చి కాకపోతే. మనం ఎవరం వాళ్ళం చెప్పడానికి? తమ్ముడు కదా, చెప్పొచ్చు కదా. ఓం నమో హనుమతి.
స్వాహా. ఏందండి యూట్యూబ్ గారు? తమ్ముడు, రఘురామ్ గారి కామెంట్ చూడు, ఏందో నాకు అర్థం కాలేదు. కానీ అన్నయ్య పాపం కదా తమ్ముడు. అబ్బా, కవిత చిటికెన వేలు. కరెక్ట్ ఆన్సర్ అండి వెంకట్ గారు. Like this live video. ఈ పొడుపు కథలు వద్దు కానీ మనకి వేసి ఆడి కామెంట్ ఏందో నాకు అర్థం కాలేదు తమ్ముడు. పక్కన హార్ట్ సింబల్స్ నొక్కండి అబ్బా ఎవరైనా. ఏమోలే అర్చన అక్క, అది బావ ఇష్టం, బావ ఇష్టం. లైవ్ స్టార్ట్ అయ్యి చాలాసేపు అవుతుంది, లైక్స్ మాత్రం పెరగట్లేదు ఎందుకు? కవిత గారు తిన్నారా అండి? తిన్నాను స్వామి గారు, మీరు తిన్నారా? నేను తినేసా స్వామి, మీరు తిన్నారా? నెక్స్ట్ క్వశ్చన్ అడగండి అక్క. నాకు తెలియదు మా, నువ్వే పెట్టు. లక్ష్మమ్మ గారు, లక్ష్మణ్ గారు హాయ్ అండి. హాయ్ హాయ్ బాయ్ అర్చన అక్క. ఎందుకు వెళ్ళిపోతావు తమ్ముడు, ఆగొచ్చు కదా. పక్కన హార్ట్ సింబల్స్ ఎవరికైనా వస్తే ప్రెస్ చేయండి. Like this live video. వీళ్ళు ఎవరు పెట్టారు అంట, పెట్టరు అంట, చేసుకొని తినమని చెప్తున్నారు. అయ్యయ్యో, ఎందుకన్నయ్యా? పెడతదిలే మా వదిన, నాకు తెలుసు కదా. రమణ గారు హాయ్ అండి, గుడ్ మార్నింగ్. Bye bye. ఎందుకు క్రేజీ గారు పొడుపు కథలు అడిగితేనే ఉంటారా? అయ్యో. కవిత నాది ఈరోజు 20వ లైక్. Thank you అండి వెంకట్ గారు. Like this live video. Like కూడా వెనక్కి తీసుకున్నారు.
నిత్యానంద ముస్తఫా గారు హాయ్ అండి. Hi hi, good morning. ఎలా ఉన్నారు? టిఫిన్ చేశారా? లైవ్ ఆఫ్ చేసి మళ్ళీ పెడదామా? ఎందుకంటే చాలా డల్లుగా ఉంది. హాయ్ సునీత అక్క. తమ్ముడు నువ్వా? టిఫిన్ తిన్నావా తమ్ముడు? అదేమైంది ఇంకోటి? సునీతక్క హాయ్ అక్క, గుడ్ మార్నింగ్. Okay bye. ఎందుకు వెళ్ళిపోతున్నావు స్వామి? తిన్నా అక్క, ఇప్పుడే దోశ. దోశ దోశ తిన్నానక్క. బాగున్నా తమ్ముడు, బాగున్నా. నువ్వెలా ఉన్నావు? ఎందుకు ఇంత డల్గా ఉంది? తిన్నానండి రమణ గారు. ఎలా బాగున్నా బాగున్నా. అన్నయ్య హాయ్ అన్నయ్య. మరీ దగ్గరగా ఉన్నట్టుంది కదా. అన్నయ్య వస్తున్నాడా లైవ్కి? బాబా ఈరోజు తిరుమలలో ఉన్నారక్క, వచ్చారు. ఈవినింగ్ కానీ లేదా రేపు మార్నింగ్ కానీ నేను కలుస్తా. చంద్రశేఖర్ గారు హాయ్ అండి. Hi hi, good morning. Screen మీద డబల్ ట్యాప్ చేయండి గాయస్, లైక్ అయితే వస్తుంది కదా. మొహం తెచ్చి ఫోన్లో పెట్టు. లేదులే అన్నయ్య, కొంచెం దూరంగా పెట్టా, అందుకే దూరం జరిపా మళ్ళీ. కవిత చిన్న కథ. తెలీదు. పుట్టగొడుగంట, పుట్టగొడుగు కింద ముస్తఫా గారు చెప్పారు చూడు. బ్లూ ఇచ్చానా తమ్ముడు నీకు? తినేసానక్క, దోశ తిన్నాను, దోశ తిన్నా. పుట్టగొడుగు, పుట్టగొడుగు, మష్రూమ్.
హలో లక్ష్మీ అక్క అంటున్నాడు యాసిన్ బాబు. Like this live video guys. హైడ్లో ఉండకండి. ఉన్నారన్నయ్య, అందరూ హైడ్లోనే ఉన్నారు ఎందుకో ఈరోజు మరి. బ్లూ ఎందుకు తీసేస్తా? మా తమ్ముడు కూడా హైడ్లోనే ఉన్నాడు. అలానే ఉండండి మీరు, నేనేం చేయలేను. కొంతసేపు చూసి క్లోజ్ చేసేస్తా అంతే, నేనేం చెయ్యలేను. తిన్నా తమ్ముడు, తినేసా. బ్లూ ఇవ్వమంటావా అని అడిగా, ఆన్సర్ రాలే. పుట్టగొడుగు right answer. Right answer. Live close చేసి మళ్ళీ పెడితే బెటర్ ఏమో అనిపిస్తుంది నాకు. బ్లూ ఎవరికి వద్దులే గాని నీ లైవ్ నువ్వే చాటింగ్ చేసుకుంటున్నావా? అవునన్నయ్య. హాయ్ అండి నరసింహ గారు, హాయ్ హాయ్. తప్పదు కదా అన్నయ్య, తప్పదు కదా.